ఆ, కామర్లు అనే ఇబ్బంది గురించి మాట్లాడతానండి. మనకి కామర్లు అనేవి ఆ, మూడు ముఖ్యమైన ఆ, ఇబ్బందుల వల్ల రావచ్చు. ఒకటి, రక్తం చీలిపోవడం వల్ల, ఆ, రక్తం ఎక్కువగా ఆ, చీలిపోవడం వల్ల కామెర్లు రావడం. రెండు, liver ఇబ్బంది వల్ల కామెర్లు రావడం. మూడు, liver నుంచి పిత్తం బయటకు వెళ్ళే ద్వారంలో అడ్డుపడడం వల్ల కామెర్లు రావడం. కామెర్లు ఉన్నప్పుడు నాటు మందులు అనేవి ఇస్తే కామెర్లు ఖచ్చితంగా liver మీద నాటు మందుల ఎఫెక్ట్ ఎక్కువ అయ్యి కామెర్లు తగ్గకుండా పెరగడం జరుగుతుంది. మన కామెర్లు వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుని ఏ రకమైన కామెర్లో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పిత్తంకి అడ్డుపడి కామెర్లు వస్తే దానికి ఆపరేషన్ కానీ ఆ, వేరే పద్ధతి ద్వారా కానీ ఆ అడ్డుని తొలగించడం వ- చేస్తే కామెర్లు అనేవి తగ్గిపోతాయి. అలాగే liver ఇబ్బంది వల్ల కామెర్లు కనుక వచ్చినట్లయితే మనకి liver ఇన్ఫెక్షన్స్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఉంటాయి. Hepatitis A virus, hepatitis B virus, C virus, అట్లా వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కామర్లు రావచ్చు.